చరణ్ తను తీసుకొచ్చిన అవార్డు వాళ్ళ అమ్మకి చూపిస్తూ, చూసావా అమ్మ, నువ్వు నన్ను అన్నావు కదా, నేను గనక సింగింగ్ కాంపిటీషన్లో గెలవకపోతే నువ్వు చెప్పినట్టు బిజినెస్ చూసుకోవాలని, కానీ నాకు మ్యూజిక్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఎంత ఇష్టం ఉంటే నేను ఈరోజు గెలిచి చూపించాను కదమ్మా, చూడమ్మా అర్థం చేసుకో, నీకు బ్లెస్సింగ్స్ కావాలమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటాడు చరణ్. ఇక సుమ ఏం మాట్లాడకుండా అలా నించుని ఉంటే అప్పుడు సుమ వాళ్ళ హస్బెండ్ ఇక ప్రసాదరావు అంటూ ఉంటారు, ఏంటి సుమ అలా ఉన్నావు, వాడికి కంగ్రాచులేషన్స్ చెప్పవా ఏంటి అనగానే కంగ్రాచులేషన్స్ అని చెప్పి అంటుంది సుమ. తర్వాత చంటి అంటాడు, అన్నయ్య నువ్వు మా అందరికీ గ్రాండ్గా పార్టీ ఇవ్వాలన్నయ్య అని చెప్పి చంటి అంటూ ఉంటే, తప్పకుండా అందరికీ పార్టీ ఇస్తాను గ్రాండ్గా, మీ అందరికీ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను పల్లవికి మాత్రం ఖచ్చితంగా పార్టీ ఇవ్వాల్సిందే. నేను తనకి ఎవరికి ఈ జీవితంలో ఎవరికి రుణం ఉన్నా ఉండకపోయినా పల్లవికి మాత్రం నేను జీవితాంతం రుణంగా ఉండిపోయాను. తనకి ఏమి ఇచ్చినా తక్కువే, అసలు నా కోసం ఎంత రిస్క్ చేసింది, నేను గెలవలేను అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, మ్యూజిక్ కాంపిటీషన్కి వెళ్ళలేను అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోతే తను ఎంత రిస్క్ చేసి డే అండ్ నైట్ కష్టపడి నాకు కాలు వచ్చేలా చేసి స్టేజ్ వరకు వెళ్ళి పాడేలా చేసింది. అప్పుడు కూడా కిడ్నాప్ అయితే నన్ను కాపాడి తీసుకొచ్చి గెలిచేలా చేసింది పల్లవి. నేను ఏమి ఇచ్చినా కూడా తక్కువే. చెప్పు పల్లవి, నేను ఇవాళ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను, నువ్వు ఏదైనా అడుగు, కాదు లేదు అని చెప్పి అననే అనను, ఇక నువ్వు ఏది అడిగినా ఓకేనే, చెప్పు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇచ్చేస్తాను నీకు అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు చరణ్. ఇక పల్లవి ఏం మాట్లాడకుండా అలా బాధగా చూస్తూ ఉంటుంది చరణ్ని. ఇక అక్కడున్న శాన్వి, అక్షిత, ఇటు సుమలత చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఈ చరణ్ ఏమో ఓపెన్గా ఆఫర్ ఇచ్చేశాడు, ఏదైనా ఓకే అన్నట్టుగా. ఇంకాని ఈ పల్లవి ఇప్పుడు తను ఓపెన్ చేసి తన నోరు ఇక చెప్పేసింది అనుకోని, నేను ప్రేమిస్తున్నాను, I love you అని చెప్పేస్తే వీడు ఓకే అన్న అనేస్తాడు అని చెప్పి ప్రజెంట్ పల్లవి మీద చాలా అభిమానం పెట్టుకున్నాడు అని చెప్పి ముగ్గురు కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఇటు పక్క చరణ్ వాళ్ళ బామ్మ కూడా, చెప్పవే చెప్పు, నీకు ఏం కావాలో చెప్పు, నోరు విప్పి చెప్పు, నీ ఇష్టాన్ని చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. చెప్పు ఫ్రెండు అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి, ఏం లేదు చరణ్, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, నువ్వు కోరుకున్న ఫీల్డ్లో నువ్వు ఇంకా ఇంకా ఎదగాలి, నాకేమీ అవసరం లేదు, నువ్వు హ్యాపీగా ఉంటే చాలు అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు సుమలత హస్బెండ్ ప్రసాదరావు అంటారు, that is పల్లవి అని చెప్పి, సరే పదండి రా లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి అనగానే ఇక అందరూ లోపలికి వెళ్తారు. ఆ తర్వాత ఇక ఒక ప్లేస్లో సుమలత, అక్షిత, ఇటు శాన్వి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏం చేశారు మీరు, ఏం చేయమని మిమ్మల్ని పంపించాను, ఆఖరికి వాడు విన్న ఇంటికి వచ్చాడు కప్పు తీసుకొని మరి అని చెప్పి సుమలత తిడుతూ ఉంటుంది శాన్విని అక్షితని. అది కాదంటీ, మేము చాలా ట్రై చేశాము అని చెప్పి అక్షిత అంటుంది. ఇక సుమలతతో ఇటు శాన్వి కూడా, అవును మమ్మీ మేము చాలా ట్రై చేశాము తమ్ముడు గెలవకూడదని అనగానే, ఏంటి ఏం ట్రై చేశారు, అన్నీ ఫ్లాపే, ఏ ఒక ట్రై చేస్తే ఉపయోగం అంటూ ఉండాలి కదా, వాడు చెప్పినట్టుగానే వాడికి మ్యూజిక్ మీద ఎంత ఇష్టం లేకపోతే గెలిచి చూపించాడు, ఇప్పుడు వాడు గెలిచింది ఓకే, ఇప్పుడు గెలిచాడు, కానీ ఇప్పుడు నా మాట వింటాడా? కనీసం వింటాడా? విననే వినడు. ఇక బిజినెస్లోకి రమ్మంటా వస్తాడా? నన్ను అడగలేని సిచ్యువేషన్లో పెట్టాడు. ఇక నేను నోరు తీసి బిజినెస్లోకి రారా అని చెప్పి వాడికి ఇష్టం లేనిది నేను ఇంక చేయలేను కదా, ఎందుకంటే వాడు ప్రూవ్ చేసి చూపించాడు మ్యూజిక్లో విన్ అయ్యి. సరే వీడి కేసు పక్కన పెట్టినా కూడా అటు చూస్తే ఆ పల్లవికి కూడా ఆల్రెడీ చెప్పాను, వీడు కనుక ఓడిపోతే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి పల్లవి అని చెప్తే ఓకే అని కూడా చేసింది. కానీ ఇప్పుడు ఆ పల్లవిని కూడా ఇంట్లో నుంచి పంపించలేను, అది ఇంట్లో ఏం చక్కగా ఉంటుంది, ఇక ఏం చేయాలి, నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి సుమలత తిడుతూ ఉంటే అప్పుడు ఇక శాన్వి చెప్తుంది, అది కాదు మమ్మీ, తమ్ముణ్ణి గెలవనికుండా చాలా రకాల ప్రయత్నాలు చేశాము, కానీ అక్కడ పల్లవి ఉండడం వల్ల ప్రతి దానికి అడ్డుకుంది. అయితే మేము లాస్ట్ మినిట్లో మేము భువన హెల్ప్ తీసుకొని పల్లవిని లాక్ చేసాం మమ్మీ అనగానే, ఏంటి ఏం చేశారు, భువన హెల్పా అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక అక్షిత శాన్వి చెప్తారు, అవునాంటీ మేము భువన హెల్ప్ తీసుకున్నాము, అక్కడ జడ్జి గారితో పక్కన జగదీష్ గారని ఉన్నారు, ఆయన ఎవరో కాదు భువన వాళ్ళ ఫాదర్. అయితే భువన ఒక్క మాట డాడీ ఇక్కడ చరణ్ గెలవకూడదు అని ఒక్క మాట చెప్తే చరణ్ని గెలవడం ఆపేస్తారు అని చెప్పి పల్లవిని బెదిరించాము భువన చేత. ఖచ్చితంగా నువ్వు నీ మనసులో ఉన్న మాట, నువ్వు ప్రేమిస్తున్న విషయం చరణ్కి ఎప్పటికీ చెప్పకూడదని భువనతో ప్రామిస్ కూడా చేయించుకున్నాము, పల్లవి ప్రామిస్ చేసింది, మేము పక్కనే ఉండి మొత్తం అంతా చూసాం మమ్మీ అని చెప్పి శాన్వి ఇటు అక్షత చెప్తూ ఉంటారు. ఆ రకంగా పల్లవిని లాక్ చేశాము, తని జన్మలో నోరు విప్పదు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు సుమలత, ఓకే పల్లవి అయితే నోరు విప్పదు బాగానే ఉంది, కానీ మీరు అంతా వాడు చెప్పిన మాటలు ఇందాక విన్నారా, మనందరి ముందే ఓపెన్గా ఆఫర్ ఇచ్చాడు, పల్లవి చెప్పలేదు కాబట్టి సరిపోయింది, కానీ ఎక్కడ తన ప్రేమ విషయం చెప్తుందా అని చెప్పి ఎంత భయపడి చచ్చాను తెలుసా, మీకేం తెలుసు నేను ఎంత కంగారు పడ్డానని చెప్పి. కానీ ఇటు పల్లవి చెప్పదు ఓకే బాగానే ఉంది, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంతకుముందు జస్ట్ పల్లవి అంటే కోపం మాత్రమే ఉండేది చరణ్కి, ఇప్పుడు ఎంతగానో అభిమానం పెంచుకున్నాడు. అసలు పల్లవి చేసింది కూడా చాలానే ఉంది, అందుకే అంత ఇదిగా అభిమానం పెంచుకున్నాడు. వాడి ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తారు. పల్లవి ఎంత రిస్క్ చేసింది, వాడికి కాల్ రావాలని చెప్పి ఎంత సేవలు చేసింది, అంత లైఫ్ కూడా రిస్క్ చేసింది, అందుకే అంత అభిమానం పెంచుకున్నాడు. ఒకవేళ తన మనసులో ఉన్న మాట మరి చరణి ముందుగా చెప్పేస్తే అప్పుడేం చేయాలి అని చెప్పి అంటుంది సుమలత కంగారుగా. అప్పుడు అక్షిత అంటుంది, అంతవరకు రానికుండా ఏదో ఒకటి చేయాలంటే, ఇంతకు ముందు ఎన్నిసార్లు మనం చూసాము, ఫస్ట్ చరణ్ ఇష్టం పెంచుకుంటాడు అంటే అభిమానం పెంచుకుంటాడు పల్లవి మీద, ఈ లోపల ఏదో ఒకటి రాగానే పల్లవి మీద గొడవ పడుతూ ఉంటాడు. అలాగే ఈసారి కూడా అలాంటి సిచ్యువేషన్ ఏమైనా తీసుకురావాలంటే అని చెప్పి అంటూ ఉంటారు శాన్వి అక్షిత. అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రావాలి అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఏదో ఒకటి మనమే క్రియేట్ చేసి పల్లవిని ఇంట్లోంచి పంపించేసేయాలంటే అని చెప్పి అనుకుంటూ ఉంటారు ముగ్గురు.
మరోపక్క చరణ్ వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అవునరా ఇప్పటికైతే గెలిచాను, కానీ కమింగ్ డేస్లో నేను వాళ్ళకి ఆల్బమ్ చేసి పెట్టాలి, అదే నా ఫ్యూచర్ ఇంకా ఇంకా డిసైడ్ చేస్తుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. మరోపక్క పల్లవి తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. భువనకి ఇచ్చిన మాట గుర్తు చేసుకుంటూ చరణ్ని దూరం పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే పల్లవి రూమ్కి వస్తారనమాట బామ్మ అలాగే ఇటు చంటి వస్తారు. ఏంటి అలా ఉన్నావు అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు బామ్మ అని చెప్పి కళ్ళు తుడుచుకొని చెప్పండి అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఏంటో ఏదో అలా ఉన్నావు, సరే కానీ వాడు చాలా హ్యాపీగా ఉన్నాడు, వాడు నువ్వు ఏది కోరుకున్నా ఇచ్చే మూడ్లో ఉన్నాడు, వెళ్ళి నీ ప్రేమ విషయం చెప్పేసేవే అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఇక చంటి కూడా అవును ఫ్రెండు అన్నయ్య చాలా పాజిటివ్గా ఉన్నాడు, ఇంతకుముందు నువ్వు నీ ప్రేమ విషయం చెప్తే అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతాడో అని ఇదితోనే కదా నువ్వు చెప్పలేకపోయావు, ఇప్పుడు నీ మీద చాలా అభిమానం పెంచుకున్నాడు, నువ్వు ఏది అడిగినా కూడా కాదు అనకుండా ఉన్న సిచ్యువేషన్లో ఉన్నాడు, నువ్వు వెళ్ళి నీ మనసులో మాట చెప్పేసేవారు అని చెప్పి అలా చంటి చెప్తూ ఉంటే నీకు తెలియదులే చంటి ఇప్పుడు కాదు అని చెప్పి అంటుంది పల్లవి. ఇప్పుడు కాదేంటి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెప్తావు, మంచి అవకాశాన్ని వదులుకోకు, తను హ్యాపీగా ఉన్నప్పుడే చెప్పేసేయి అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. లేదులే నేనైతే చెప్పలేను అని చెప్పి అంటుంది పల్లవి. ఏదో జరిగింది, ఏమైంది చెప్పు, ఇప్పుడు చెప్పాల్సిందే నువ్వు అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. ఇటు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, అసలు ఎంత ఇదిగా చేసావు చరణ్ గెలవాలని చెప్పి వాడికి నిద్రాహారాలు మానుకొని వాడి కాలు మసాజ్ చేసావు, అసలు నువ్వు బెడ్కే పరిమితం అవ్వాల్సిన వాడిని స్టేజ్ దాకా తీసుకెళ్ళి గెలిచేలా చేసావు, ఇంత చేసావు, సుమా కూడా ఒప్పుకోలేదు అసలు ఈ కాంపిటీషన్కి, మేమంతా చెప్పినా ఒప్పుకోలేదు, నువ్వు వెళ్ళి ఏం చెప్పావు కానీ సుమా కూడా ఒప్పుకునేలా చేసావు కదా అని చెప్పి అంటూ ఉంటారు ఇటు చంటి అలా చరణ్ వాళ్ళ బామ్మ పల్లవితో అంటూ ఉంటే ఇక అదే టైంకి ఇటు చరణ్ ఏమో హాల్లో వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు కదా, రైట్ టైం అని చెప్పి శాన్వి అక్షిత అటు చరణ్ దగ్గరికి వెళ్ళి రే రా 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 అని చెప్పి ఫోన్ పక్కన పెట్టేసి పల్లవి మాట్లాడుతున్న మాటలు వినడానికి చరణ్ని అక్కడికి తీసుకొస్తారనమాట. డోర్ దగ్గర నుంచోపెట్టి విను విను అని చెప్పి ఇద్దరు పక్కనే ఉండి పల్లవి అనే మాటలు వినిపిస్తూ ఉంటారు. ఇక ఇటు పల్లవి అంటుంది, అయినా ఆ రోజు నేను అసలు ఆవిడ ఎవరి మాట వినలేదు, నా మాట వినింది అంటే ఒక కండిషన్ లేకుండా అయితే ఏమి ఉండదు కదా, కండిషన్ పెట్టారు. అయితే గిటార్ పట్టుకోవద్దు చరణ్ అని కండిషన్ పెట్టలేదు సుమలత మేడం, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి ఒకవేళ చరణ్ ఓడిపోతే అని చెప్పి కండిషన్ పెట్టారు. మరి నాకేమో ఇంట్లో నుంచి వెళ్ళిపోనే ఉద్దేశం లేదు, మరి ఇంట్లో ఉండాలంటే నేను అందుకే కావాలని చెప్పి రేం పగలు కష్టపడి చరణ్కి కాలు వచ్చేలా చేశాను, తను వినేలా చేశాను, అంతే, తన మీద ఏమీ ఇంకే ఉద్దేశం లేదు అని చెప్పి అంటుంది పల్లవి. నాకు ఎటువంటి ఇష్టం అలాంటిది ఏమీ లేదు, కేవలం నేను నా స్వార్థం కోసమే ఇది చేశాను అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటే, విన్నావరా చూసావా ఈ పని వాళ్ళ బుద్ధి ఇలా ఉంటుంది అని చెప్పి శాన్వి అంటూ ఉంటుంది చరణ్తోని. ఇక చరణ్ పల్లవి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాడు. ఇటు పల్లవి రూమ్లోకి అక్షిత శాన్వి కూడా వాళ్ళు కూడా వస్తారనమాట. ఇక చరణ్ పల్లవిని చూస్తూ, ఏంటి పల్లవి నువ్వు నా మీద అభిమానం కొద్దీ ఇదంతా చేయలేదా, నేను గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకోలేదా, జస్ట్ నువ్వు ఇంట్లో ఉండడం కోసమే ఇదంతా చేసావా అని చెప్పి అంటూ ఉంటే, అది కాదురా పల్లవి ఆ ఉద్దేశం కాదు అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, ఇంకెన్నిసార్లు ఏం అబద్ధం చెప్దాం అనుకుంటున్నావు బామ్మ, ఇప్పుడే కదా తన నోటి నుంచి చెప్పింది, ఇంకా ఏం కవర్ చేయాలనుకుంటున్నావు, క్లియర్గా అర్థమైపోయింది, ఎవరేంటనేది అర్థమైపోయింది అని చెప్పి ఒక్క మాటతో మొత్తం అంతా పోగొట్టుకున్నావు కదా పల్లవి, ఎంతగా అభిమానించాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అక్షిత అంటుంది, బావగారు ఈ పల్లవి చాలా దేవత అది ఇది అని చెప్పి తెగ పొగిడారు, స్టేజ్ మీద కూడా తనంత దేవత ఇంకెవరూ లేదు అన్నట్టుగా పొగిడారు, చూసారుగా పని వాళ్ళ బుద్ధులే ఎలా ఉంటాయి, మీరు గెలవాలని తనకి ఏమీ లేదు, అసలు అలాంటి కండిషన్ ఆంటీ పెట్టకుండా ఉంటే మీరు గెలిస్తే ఏంటి ఓడిపోతే ఏంటి పల్లవికి అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక శాన్వి కూడా ఈ పని వాళ్ళ బుద్ధే ఇలా ఉంటుందిరా, డబ్బులు ఇచ్చేంతవరకే, అసలు ఈ ఇంట్లో వాళ్ళ మీద ఏమీ ప్రేమలు ఉండవు, మనకేమో వాళ్ళు చిన్న సహాయం చేసినా మన వాళ్ళు అని చెప్పి దగ్గరకు తీసుకుంటాము, కానీ వీళ్ళకి అలా ఉండదు, డబ్బులు ఇస్తేనే. ఇప్పుడు మీ బామ్మకి పల్లవి కావాలి అందుకేగా ఇంట్లో ఉండాలనుకుంటుంది శాలరీ కోసం అని చెప్పి అంటూ ఉంటుంది అటు శాన్వి. ఇటు అక్షిత అంటుంది, ఇలాంటి వాళ్ళతో చాలా డేంజర్, ఇంట్లో ఎందుకు ఉండాలనుకుంటుందో ఏమో ఈ పల్లవి, ఇంట్లో ఉండనీయకూడదు బావగారు, ఇలాంటి వాళ్ళని పంపించేసేయండి అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడు చరణ్ అంటాడు, అసలు ఇలాంటి వాళ్ళతో మాట్లాడాలంటేనే చిరాగ్గా ఉంది, అసలు నీ ఉద్దేశం తెలిసాక ఇంకా చిరాకేస్తుంది నీ మీద. ఈ పల్లవి ఇంట్లో ఏ ఉద్దేశంతో ఉండాలనుకుంటుంది అనేది నాకేమీ తెలుసుకోవాలని లేదు, తెలుసుకోవాల్సిన అవసరం లేదు, బామ్మకి పల్లవి కావాలి, నాకు ఈ పల్లవిని చూస్తేనే చిరాకు వస్తుంది అని చెప్పి కోపంగా అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. ఇక చరణ్ వెనకాలే శాన్వి అక్షిత వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక చరణ్ వాళ్ళ బామ్మ ఇటు చంటి అడుగుతూ ఉంటారు, ఇంత మంచి అవకాశం వచ్చింది, ఎందుకే వాడు అలా అన్ని మాటలేసి అంటూ ఉంటే నువ్వు ఏం మాట్లాడలేదు, వాడి మీద ఉన్న ఇష్టాన్ని నువ్వు ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. లేదులే బామ్మ, ఇది నేను చెప్పను అన్నట్టుగా చెప్తూ ఉంటుంది పల్లవి. ఏంటి చెప్పను, నువ్వు ఏదో జరిగింది అదేంటనేది నువ్వు ఇప్పుడు మా దగ్గర దాస్తుండొచ్చు, కానీ నిజం ఎక్కువ కాలం దాగనే దాగదు, ఏదో రకంగా బయటకు వస్తుంది, అప్పుడు నిజం అందరికీ తెలియకుండా ఉండదు, తర్వాత నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఇక పల్లవి ఏమో బాధతో ఇక చరణ్కి దూరం అయిపోయాను అని చెప్పి చాలా బాధగా ఇక ఏడుస్తూ ఉంటుందన్నమాట పల్లవి. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.